మనం చూసుకున్నట్లయితే శ్రీశైలానికి భూగర్భ మార్గం, ఎలివేటెడ్ కారిడార్లో అటవీ ఎన్టీ ఇక్కడ సిఏ అనుమతులు, మధ్యలో ర్యాంపుల్ని అనుమతించబోమని చెప్పిన అటవీ శాఖ. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, హైదరాబాద్ srisailam జాతీయ రహదారి విస్తరణ ప్రతిపాదనలో మరో కీలక అంశం తెరపైకి వచ్చింది. పెరుగుతున్న ట్రాఫిక్ సమస్యల ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణం పరిష్కారం అవుతుందని ఇప్పటి వరకు భావించారు. ఈ మార్గంలో ఆమ్రాబాద్ టైగర్ రిజర్వ్లోని దీని నిర్మాణానికి కొద్ది నెలల క్రితం అధ్యయనం కూడా జరిగింది. 30 అడుగుల ఎత్తులో 62.5 కిలోమీటర్ల మేర నిర్మించేలా అలైన్మెంట్ నిర్మించారు. అయితే ఎలివేటెడ్ కారిడార్ కాకుండా భూగర్భం గుండా నిర్మించే అంశాన్ని పరిశీలించాలని కేంద్ర ప్రభుత్వం తాజాగా సూచించింది. ఎస్ఎల్బిసి సొరంగం సహాయ చర్యల్ని పరిశీలించేందుకు వచ్చిన కేంద్ర ఉపరితల రవాణా శాఖ ముఖ్య అధికారి ఒకరు హైదరాబాద్ srisailam రహదారి విస్తరణకు భూగర్భ మార్గం నిర్మాణంపై అధ్యయనం చేయాలని కేంద్ర ఉపరితల రవాణా ప్రాంతీయ అధికారికి సూచించారు. ఈ నేపథ్యంలో కొద్ది వారాలు ఓ ప్రైవేటు సంస్థ ద్వారా అధ్యయనం చేయనున్నట్లయితే సమాచారం. అనుమతులు సమస్య ఉండదన్నమాట. ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణానికి అటవీశాఖ పలు షరతులు విధించింది. ఆమ్రాబాద్ టైగర్ రిజర్వ్ కావడంతో అటవీ అనుమతులతో పాటు అత్యంత కీలకమైన ఎన్టీసీఏ జాతీయ పులుల సంరక్షణ మండలి అనుమతులు కూడా పొందాల్సి ఉంటుంది. ప్రస్తుతం రాత్రి 9 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు కూడా ఈ మార్గంలో వాహనాలు రాకపోకలపై నిషేధం అయితే ఉంది. పెద్ద పులులు, ఇతర వన్యప్రాణుల సంచార రాత్రి వేళ ఎక్కువగా ఉండటమే ఇందుకు కారణం. ఎలివేటెడ్ కారిడార్ నిర్మిస్తే వన్యప్రాణులపై ప్రభావం ఉండదని ఇక్కడ పడుతుందని నిపుణులు అంటున్నారు. ఈ మార్గ మధ్యంలో ఫరహాబాద్ గేటు వద్ద ఇరువైపులా ర్యాంపులు నిర్మించడానికి జాతీయ ఉపరితల రవాణా శాఖ అధికారులు ప్రతిపాదించగా అటవీ శాఖ తిరస్కరించింది. ర్యాంపులుంటే వాటి మీదుగా పులులు ఎలివేటెడ్ కారిడార్ పైకైతే చేరుకుంటాయని ఆందోళన వ్యక్తం చేసింది. మార్గ మధ్యలో ఎక్కడా ర్యాంపులు ఉండొద్దని స్పష్టం చేసింది. ఎలివేటెడ్ కారిడార్కు బదులుగా భూగర్భ రహదారి నిర్మిస్తే అటవీ ఎన్టీసీఏ అనుమతుల సమస్య అయితే ఉండదు. ఈ నేపథ్యంలో ఈ ప్రతిపాదనపై కేంద్ర ఆలోచన అయితే చేస్తుందన్నమాట. అయితే ఇప్పుడు దూరం కూడా తగ్గుతుందన్నమాట. మన్ననూరు నుంచి ఫరహాబాద్, అవటర్లపల్లి, దోమలపెంట మీదుగా పాతాళగంగ వరకు ప్రస్తుతం జాతీయ రహదారిని విస్తరించాలని ప్రణాళిక. ఈ మొత్తం దూరం 62.5 కిలోమీటర్లు. మన్ననూరులో 3.7 కిలోమీటర్లు అటవీతర మార్గం ఉంటుంది. టైగర్ రిజర్వ్ పరిధిలోకి వచ్చే మిగిలిన 58.8 కిలోమీటర్ల దూరం భూగర్భం గుండా నిర్మాణంపై అధ్యయనం చేయనున్నారు. ప్రస్తుతం రహదారి అనేక మలుపులతో ఉంది. భూగర్భం గుండా అయితే నేరుగా ఉంటుంది. దూరం కూడా <clears throat> 12 కిలోమీటర్లు అయితే తగ్గే అవకాశం అయితే ఉంది. ఎలివేటెడ్ కారిడార్ అంచనా వ్యయం కూడా 7,000 కోట్లు. భూగర్భ మార్గం అయితే దీనికి 200 కోట్లు చొప్పున కిలోమీటర్ 200 కిలోమీటర్ 10,000 కోట్ల వరకు ఖర్చు అవకాశం అయితే ఉంది. సో ఏది ఏమైనా హైదరాబాద్ నుంచి శ్రీశైలానికి భూగర్భ మార్గం అంటే <clears throat> భూగర్భంలో మార్గం అయితే వేయబోతున్నారన్నమాట అండర్ గ్రౌండ్ నుంచి. సో ఇదే అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.